జగిత్యాల జిల్లాలో వీధి కుక్కల బెడద రోజు రోజుకు పెరుగుతోంది. జిల్లాలోని పలు గ్రామాలతో పాటు కలెక్టరేట్ కార్యాలయంలో కుక్కలు విచ్చలవిడిగా తిరుగుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీధి కుక్కలు చిన్నపిల్లలు, వృద్ధులు, మహిళలపై దాడులు చేస్తున్నాయని ప్రజలు ఫిర్యాదు చేసినా మున్సిపల్ అధికారులు స్పందించడం లేదని స్థానికులు మండిపడుతున్నారు. ఈ సమస్యపై కలెక్టర్ జోక్యం చేసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
జగిత్యాల జిల్లా వ్యాప్తంగా దాదాపుగా కుక్కల బెడద చాలా ఘోరంగా నడుస్తుంది. ప్రతి వాడకట్లో, జిల్లాలో ఎక్కడ చూసినా కుక్కలనే అలజడి బాగా నడుస్తుంది. కుక్కల నియంత్రణ కొరకు ప్రభుత్వం ఎన్ని చర్యలు చేసుకున్నా అధికార యంత్రాంగం విఫలం అవడం వల్ల ఈరోజు కుక్కలు అనే వాడకట్లో ఎక్కడో ఉండే కుక్కలు ఇలా కలెక్టర్ ఆఫీసులలో వచ్చి కలెక్టర్ కార్యాలయం కూడా చేరుకుంటున్నారంటే ఇది చాలా బాధాకరం. దీని మీద కఠినంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. యానిమల్ సెంటర్ ఉన్నా కానీ వాళ్ళ సెంటర్లో ఉంచాల్సిన అవసరం ఉంది. ఈ అధికార యంత్రాంగం ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా వీళ్ళు ప్రభుత్వం ఈ అధికార యంత్రాంగం విఫలం అవటం వల్ల ఈ కుక్కలు అనేది కాటేస్తుంది. కాబట్టి వీళ్ళను ఏవైతే రోగ బారి ఉన్న కుక్కలకు హాస్పిటల్ ట్రీట్మెంట్ చేయించాలి. వాళ్ళకి అడ్మిషన్ సెంటర్ చేయాలి. ల్యాండ్ ఉంది కాబట్టి ల్యాండ్ రీఓపెన్ చేయించి అసలు దీనికి అయ్యే ఖర్చులు పెడుతున్నారు. ఇక్కడ ఇప్పుడు జగిత్యాల జిల్లాలో వాడకట్టులో ఇళ్లలో మళ్ళీ కలెక్టర్ ఆఫీస్ కూడా వస్తున్నారు. నిన్న నేను చూశాను ఒక వీడియోలో, కలెక్టర్ ఆఫీస్లో కూడా వస్తుంది. అంటే కలెక్టర్ కార్యాలయం కుక్కలు వస్తున్నాయి అంటే ఈ అధికారి యంత్రాంగం ఎంత విఫలమైంది అనేది ఇప్పుడు కళ్ళ కట్టట్టు కనబడుతుంది. కలెక్టర్ జవాన్కి జవాబు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. మున్సిపాలిటీ శాఖ విఫలమైంది. వాస్తవానికి మున్సిపాలిటీ శాఖ ఉన్న కొంతమంది అధికారులు దీనిపై నిర్లక్ష్యం చేస్తూ ఈ యొక్క కుక్కల బెడద పెంచడానికి పెరగడానికి కారణకులు అవుతున్నారు. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు దీని మీద చర్య.